ysrajasekharreddy గారితో మీకున్న అనుబంధం ఏంటి సార్ అసలు?
సార్ యాక్చువల్గా చెప్పాలంటే మా వాళ్ళందరూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో ఆ గ్రూప్తో ఎక్కువ ఉండేవారు. నాకెందుకు జిల్లాలో రామ్మోహన్ తో యాక్టివ్గా ఉండడం, యాక్టివ్గా రామ్మోహన్తో తిరగడం వల్ల వైఎస్ఆర్ గారితో కొంచెం అనుబంధం ఏర్పడింది. ఆయన పాదయాత్ర అంతా దగ్గరుండి అందరూ టెంట్లు వేస్తుంటే మేము టెంట్ కాదని చెప్పి నేను ప్రతి చోట ఈస్ట్ గోదావరి ఎదురైన ఎండాకాలం మంచి ఎండలో తిరుగుతూ ఉన్నాడు.
అవును, 2003 సంవత్సరం.
ఆ తిరుగుతున్న టైంలో పాకలేసి ఒట్టివేళ్ళు చేపలు పెట్టి ఆయన పడుకునేది మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర 2-3 గంటల్లో ఆయన సరైన ఇది ఉండాలి సౌకర్యం. ఏసీలు ఎక్కడ హోటల్లో దిగలేదు, ఆయన ఎక్కడ దిగలేదు, రోడ్డు మీద ఎక్కడైతే ఆడ పడుకునేవాడు ఆయన.
అవును, రోడ్డు పక్కనే టెంట్.
అప్పుడు ఆ రకంగా పెట్టి దగ్గర నుంచి రామ్మోహన్ నానాజీ ఇలా చేశాడని చెప్పాడు. అప్పటి నుంచి ఆయనకి నన్ను కొంచెం అభిమానంగానే చూసేవాడు. 2004లో నాకు ఒకసారి అవకాశం కూడా ఇచ్చారు, కానీ నేను కొన్ని కారణాలు ఎదురుకు రాలేకపోయాను. దానివల్ల అవకాశం కోల్పోయాను.